దైవం మానవ రూపంలో అవతరించు ఈ లోకంలో అన్నట్లుగా మనిషి రూపంలో ఉండే నిజమైన దేవుడు సాయిబాబా అని నమ్ముతారు భక్తులు. శాంతి స్వరూపుడైన సాయినాథుడు భక్తుల పాలిట పెన్నిదిగా భావిస్తారు. అలాంటి సాయినాథుని కొలిచిన వారికి కష్టాలన్నీ తీరి సకల శుభాలు చేకూరుతాయని భక్తులు విశ్వసిస్తారు. అలాంటి సాయినాథుని దివ్య మందిరం కర్నూలు జిల్లాలో అత్యంత పురాతనమైన ఆలయంగా విరాజిల్లుతుంది. కర్నూలు పట్టణంలోని పవిత్ర తుంగభద్రా నది తీరంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. అద్భుతమైన శిలాకళలతో ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా సాయినాథునికి పాలరాతి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది ఈ ఆలయంలోనే అని ఇక్కడ ఉండే నిర్వాహకులు తెలుపుతున్నారు.
ఈ సాయిబాబా దక్షిణ షిరిడి షిరిడి సాయిబాబా దేవస్థానంలో క్లర్కుగా పనిచేస్తున్నాను. మన పవిత్ర తుంగభద్ర నది తీరంలో వెలిసిన ద దక్షిణ షిరిడి శ్రీ సాయిబాబా దేవస్థానము పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కె వీరస్వామి గారు ఈ యొక్క ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగినది. ఈ ఈ యొక్క ఆలయ నిర్మాణము పంతొమ్మిది నలభై తొమ్మిదిలో ప్రారంభించి పంతొమ్మిది యాభై ఒకటిలో విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. అనగా మహారాష్ట్ర షిరిడి కన్నా మన టెంపుల్ మన దక్షిణ షిరిడి సాయిబాబా దేవస్థానంలో విగ్రహ ప్రతిష్ఠ మొట్టమొదటిసారి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగినది.
పంతొమ్మిది వందల నలభై ఒకటిలో కర్నూలు జిల్లాకు చెందిన వీరస్వామి అనే భక్తుడు సాయినాథుడికి మందిరం నిర్మించాలనే సంకల్పంతో పవిత్ర తుంగభద్రా నది తీరంలో తనకున్నటువంటి యావదాస్తిని అమ్మి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నక్షత్రాకారంలో సాయినాథుడి మందిరాన్ని నిర్మించి అనంతరం సాయిబాబా పాలరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి గురువారం కూడా ఈ ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ప్రతి గురువారం ఆలయానికి వచ్చే భక్తులకు నిత్యాన్నదానం నిర్వహిస్తారు ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు.
మన కర్నూలు జిల్లాలో కర్నూలు టౌన్ సిటీ నందు వెలిసిన పవిత్ర తుంగభద్రా నదీ తీరంలో వెలిసిన దక్షిణ షిరిడి సాయిబాబా దేవస్థానం ఉన్నది. ఈ యొక్క అందుకే ఈ యొక్క దక్షిణ షిరిడిగా ఈ యొక్క టెంపుల్ ప్రసిద్ధి చెందింది. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అంటూ అఖండ సాయినామ భజనతో ప్రతిరోజు ఇరవై నాలుగు గంటల పాటు ఈ యొక్క భజన కార్యక్రమం కొనసాగుతుంటుంది. ఈ యొక్క భజన కార్యక్రమానికి వచ్చే వేలాది మంది భక్తులు అనగా వివిధ గ్రామాల నుంచి కూడా నాలుగు పూటల నాలుగు బ్యాచ్లు ఈ యొక్క భజన కార్యక్రమం ప్రతి ఒక్కరు సిక్స్ అవర్స్ పూట చేస్తారు. ఈ యొక్క భజన కార్యక్రమం స్టాప్ కాకుండా ప్రతిరోజు ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అంటూ వారం రోజుల పాటు అఖండ సాయినామ భజన ఉంటుంది. మన దేవస్థానంలో కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఆలయ పాలక మండలి వారు మరియు భక్తుల సహకారంతో. గురు పౌర్ణమి వేడుకల్లో పాల్గొనే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.